ఇదిగో లూదియ అనేటువంటి ఆమె చదువుతూ చెప్తుంది, ఆ చదవండి. ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గలదాన్ని, మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని బలవంతం చేసిన. గమనించండి, వాక్యం దైవ సేవకులు వాక్యం చెప్తూ ఉంటే, సువార్తకులు వాక్యం చెప్తూ ఉంటే అన్యజనుల హృదయాలు మారి, దేవునికి స్తోత్రం. ఆ లూది అనేటువంటి ఆమె హృదయం మారి ఎక్కడికి రమ్మంది? మా ఇంటికి వచ్చి బస చేయండి అని అడిగింది. దేవునికి స్తోత్రం. అంటారా ఇంటికి రమ్మని? ముక్కు మొహం తెలియని ఎవడరా నువ్వు పారబా అంటారా? అంటారా? చెప్పాలి. ఎందుకు రమ్మన్నారు వీళ్ళు? వాళ్ళు ఏమన్నా చుట్టమా? ఎందుకు రమ్మంటారు ఇంటికి? దైవ సేవకుడు, దేవుని నమ్మిన విశ్వాసులు కాబట్టి మా ఇంట్లో అడుగు పెడితే మాకు ఆశీర్వాదం. కొట్ట ప్రవక్తను ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలబొందును. ఇక్కడ దేవుని వాక్యం బోధించిన తర్వాత అన్యజనుల హృదయం మారింది, లూదియ హృదయం బదులైంది.